మేము జయంత్ పవార్ డీటెయిల్స్ అని బయటికి తీసాం సార్. అతను ఈ మధ్య మీ కంపెనీ నుంచి నష్టపరిహారం పది లక్షలు తీసుకున్నాడు. మేము తెలుసుకున్నది ఏంటంటే మీకు పూణేలోను నాగ్పూర్లోనూ వర్క్ చేసే వాళ్ళందరూ అతని మీద చాలా కోపంగా ఉన్నారు. వాళ్ళు యూనియన్ ఫామ్ చేస్తున్నారు. వాళ్ళు అందుకోసం జయంత్ని ఇన్వైట్ చేశారు కూడా. చూడండి సార్, ఇలాంటి ప్రాబ్లమ్స్ ప్రతి ఫ్యాక్టరీలోనూ జరుగుతూ ఉంటాయి. అంత మాత్రం చేత అతన్ని హత్య చేయాలని మేము ప్రయత్నిస్తామా ఏంటి?
అవును సార్, నేను జయంత్ రైట్ హ్యాండ్ని. కేవలం జయంత్ గారు చెప్పారనే కర్ణా గారు గణేష్ గారికి పది లక్షల రూపాయలు ఇచ్చారు. మా అందరికీ జయంత్ ఒక దేవుడు లాంటి వారు. మేమెవరం కూడా ఆయన చంపలేం sir.
Okay, thank you sir. మేము శైలి క్లాస్మేట్స్ ఇంకా ఫ్రెండ్స్ని ఎంక్వైరీ చేశాం సార్. మీరు చెప్పిన దాన్ని బట్టి నేను అందరిళ్ళకి వెళ్ళాను సార్. కానీ శైలి గురించి ఏమీ తెలియలేదు.
మేడం, ఇదిగోండి ఫైల్. షీలా తర్వాత వాళ్ళ అమ్మాయిల సీడీఆర్.
ఓకే సార్, షీలాకి ప్రతిరోజు పదకొండు గంటలకి కాల్ వస్తుంది. ఆ నంబర్ రీతి పేరుతో రిజిస్టర్ అయింది.
రిద్ధి పేరు మీద
ఎస్ సార్, కానీ లొకేషన్ జయంత్ నాజియర్ లొకేషన్ చూపిస్తుంది. ఇంకా పదకొండు గంటల తర్వాత ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది.
రోజు అరగంట షీలాతో మాట్లాడింది అంటే జయంతి నెంబర్ని షీలాతో మాట్లాడడం కోసమే కొనిపెట్టాడేమో.
ఎస్ సార్, జయంతియే మాట్లాడింది. నాజియాకి ఆ విషయం నచ్చలేదనుకుంటా తన భార్యతో మాట్లాడడం. సార్, ఇలా జరిగి ఉంటుందా? నాజియా జయంతి చంపేసుంటారా?
అలాగా ఉండొచ్చు. జెలసీ ఒక పెద్ద ఫ్యాక్టరే. అబార్షన్ క్లినిక్లో ఏమైనా తెలిసిందా?
ఎస్ సార్, రితిక అబార్షన్ చేయించుకోవడానికి వెళ్ళింది. అది షీలాతోనే వెళ్ళింది. పిల్లల కోసం నో ఐడియా సార్.
సార్, నేను జయంతి గురించి చుట్టుపక్కలంతా విచారించాను సార్. జయంత్ చాలాసార్లు షీలా ఇంటికి వచ్చారు.
చెప్పు షిండే.
ఒక వ్యక్తి నాజియా ఇంటికి వచ్చి వెళ్ళాడు. పొద్దున వచ్చాడు, రాత్రి వచ్చాడు.
ఫోటో పంపు.
ఓకే సార్, పంపిస్తాను.
మమత, ఇలా చూడు, నేనేం చెప్తున్నానంటే ఆ అమ్మాయిని మనం ఏదైనా చేసేలోపు నేను నేను ఒక్కసారి చేసుకోనా?
ఇంకా మీకు ఆశ తీరలేదు కదా?
అది కాదు, ఒక్కసారి.
అయితే సరే, కానీ ఆ తర్వాత పని ముగించేయాలి.
ప్రామిస్.
నాజియా మ్యామ్, ఈ బెంగాల్ షార్ప్ షూటర్ హసన్ అలీ మీ ఇంటి చుట్టూ ఎందుకు తిరుగుతున్నాడు?
సార్, ఒక్క ఒక్క నిమిషం. బంటూ, ఇలారా, లోపలికి వెళ్ళి ఆడుకో. ఓకే, మమ్మీ వస్తాను.
సార్, నాకు హసన్కి అఫైర్ ఉండింది బెంగాల్లో ఉన్నప్పుడు. కానీ వాడికి పదేళ్ళు జైలు శిక్ష వేశారు.
తను రిలీజ్ అయిన తర్వాత తన హెల్ప్ తీసుకుని నువ్వు జయంతిని చంపేశావు, అంతే కదా?
ఏంటి? లేదు, ఖచ్చితంగా అలాగేం లేదు. హసన్ ఎందుకోసం వచ్చాడంటే, ఏం ఎదురు చూశాడంటే, నేను వాడితో మళ్ళీ బెంగాల్కి వస్తాననుకున్నాడు.
జయంతిని చంపడానికి అవకాశం ఉందిగా, మీకు అనిపించట్లేదా?
అలా జరిగే అవకాశమూ ఉంది. కానీ ఈ విషయంలో నేనేం చేయగలను? ఎలా చూసినా జయంతికి శత్రువే అసలు లేరు. రెండు రోజులకు ముందు ఒక ఆడదొచ్చింది. తను జయంత్ బుర్ర మీద గట్టిగా కొట్టింది.
బాయ్ బాయ్, జాగ్రత్త.
నిన్ను ఊరికి వదిలిపెట్టను రా నేను.
ఇలా చూడవే, మర్యాదగా ఇక్కడి నుంచి పారిపో. ఇంకొక్కసారి నేను ఇక్కడ చూసానంటే చంపేస్తాను, జాగ్రత్త.
నువ్వు నన్ను చంపేస్తావా? నేను చూస్తాను, నీ అంతు తెలుస్తాను.
పోవే పోవే అంటే
ఎందుకు గొడవ పడ్డారు?
సార్, దాని గురించి నాకేమీ తెలీదు. కానీ నాకు తెలిసినంత వరకు ఆ ఆడదాని పేరు దిశ.
మరి ఎందుకు ఆ విషయాన్ని మాకు ముందే చెప్పలేదు?
మ్యామ్, అది ఎంత పెద్ద ప్రాబ్లం ఎప్పుడు జరిగింది, టెన్షన్లో మర్చిపోయాను.
నీకేమైనా పిచ్చి పట్టిందా? ఏయ్, నేను వదిలిపెట్టాను. ఏయ్ ఆగు, ఆగవే. ఏ అమ్మాయి పరిగెడుతుంది, పట్టుకో.
ఆగవే.
సార్, పిఎం రిపోర్ట్ ప్రకారం జయంత్ మర్డర్ ఇరవై ఐదు రాత్రి ఎనిమిది నుంచి పది గంటల లోపు జరిగింది. Cause of death excessive blood loss. Sir, జయంత్ని ten metres దూరం నుంచి నైన్ ఎంఎం బుల్లెట్తో కాల్చారు సార్. అలాగే రిద్ధి ఇంట్లో మనకు దొరికిన కాండమ్స్ ఇంకా మిగతా సామాన్లు జయంతివే సార్.
ఆ స్ట్రీట్లో పది అడుగుల ముందు నుంచి షూట్ చేశారు. ఇది ఖచ్చితంగా తెలిసిన వాళ్లే చేసుంటారు సార్. శైలికి అంత అవకాశం లేదు సార్.
సార్, ఒకవేళ వేరే ఏమన్నా చేసుంటే?
అవును సార్, చాలా కాలంగా గన్స్ అమ్మకాల గురించి మన ఇన్ఫార్మర్స్ ఎవరూ చెప్పలేదు సార్.
హసన్ జాతకాన్ని తిరగేయండి. వాడు ఎప్పుడు ముంబై వచ్చాడు, ఎక్కడ ఉన్నాడు, వాడున్న చోటుని చూడండి. గన్స్ దొరుకుతాయేమో చెక్ చేయండి. శైలు గురించి న్యూస్ ఏమైనా ఉందా?
సార్, వాషి ట్రాఫిక్ పోలీసులు ఇన్ఫార్మర్స్తో ట్రాక్ చేస్తూనే ఉన్నాం. ఇప్పటి వరకు మాకేం తెలుస్తుందంటే తని నుంచి వాషింగ్కి వెళ్లారు, ఆటో తీసుకుని స్టేషన్ పక్క రోడ్డుకే వెళ్లారు, అక్కడి నుంచి తిరిగి వచ్చారు. రెండో రోజు శాంతినగర్ మార్కెట్లో చూశారు.
సార్, ఒకవేళ శైలియే జయంత్ని షూట్ చేస్తుంటే తను భయపడిపోయి ఉంటుంది, పారిపోయి ఉండొచ్చు.
కానీ శైలుకి జయంతిని చంపే మోటివ్ లేదు కదా. ఇప్పుడు తను ఎక్కడుంది?
సార్, జయంత్ బ్లాక్మెయిల్ చేస్తూనే ఉండేవాళ్ళు. గత రెండు రోజుల నుంచి నన్ను రేప్ చేస్తూనే ఉండేవాళ్ళు. అతను చెప్పినట్టు నేను చేయకపోతే ఏ డబ్బులు ఇవ్వనన్నాడు నాకు.
సరే, అలాంటప్పుడు మీరు జయంత్ని ఎందుకు అటాక్ చేశారు?
అతను నా ఫోటో, తన ఫోటో ఇంకా ఇద్దరు ముగ్గురికి చూపించాడు సార్. నాకు పంతొమ్మిది సంవత్సరాల అబ్బాయి ఉన్నాడు, పూణేలో చదువుతూ ఉన్నాడు. ఒకవేళ తనకి ఈ విషయం తెలిసిందంటే ఆ బాబు నా గురించి ఏమనుకుంటాడు సార్?
సరే, ఒకవేళ మీరు మీ అబ్బాయితో కలిసి.
లేదు సార్, జయంత్ తన తప్పును తను తెలుసుకున్నాడు సార్.
నన్ను క్షమించమ్మా, చెవులు పట్టుకుని క్షమాపణ అడుగుతున్నా, క్షమించవా? కొంచెం ఎక్కువగా మందు కొట్టేశానమ్మా, అందుకే నేను అవమానించాను. కావాలని చేయలేదు. కానీ ఆ ఫోటో నేను ఎవరికి సెండ్ చేయలేదు. దాన్ని తలుచుకొని నువ్వు భయపడద్దు. వాళ్ళిద్దరికి ఆల్రెడీ చెప్పాను. వాళ్ళిద్దరు ఏదైనా చేశారంటే వాళ్ళని లేపేసి వెళ్ళిపోతాను. నన్ను క్షమించమ్మా.
ఆ విషయం అంతటితో అయిపోయింది సార్. మేము చాలా పేదవాళ్ళం సార్. నేను ఎలా తను చంపడానికి కాంటాక్ట్ ఇస్తాను.
సరే, మీరు వెళ్ళండి. మాన్సీ, వీళ్ళ అబ్బాయి కాల్ డీటెయిల్స్ చెక్ చేయి.
సార్.
తర్వాత ఇంకో విషయం కనుక్కో, ఇద్దరు వర్కర్స్తో ఆ ఫోటో చూపించి జయంత్ మాట్లాడాడని.
Yes sir.
Hello, ఏంటి సార్? తను శైలి సార్, సంజయ్ కూతురు.
సార్, బాడీని చూస్తే రెండు మూడు రోజుల ముందే చనిపోయినట్టు అనిపిస్తుంది.
అంటే జయంత్ని చంపడానికి ముందే శైలు బాడీ ఇక్కడ పడి ఉంది.
సార్, తిన ఎముకలో బుల్లెట్ ఉంది సార్. సార్, ఈ అమ్మాయి బాడీలో ఉన్న మార్క్స్ చూడండి. తన డ్రెస్ చూస్తే ఎవరూ కట్టినట్టే అనిపిస్తుంది. బాగా కొట్టారనుకుంటా. సార్, దీన్ని రేప్ చేసే అవకాశం కూడా ఉంది.
సార్, ఏ బుల్లెట్ సెల్లు లేదు సార్.
సార్, ఒకే సమయంలో ఇద్దరినీ ఒకేసారి చంపేసుంటారేమో.
అంటే శైలుని ఇక్కడ చంపలేదు, అమ్మాయి బాడీని కట్టి తీసుకొచ్చి ఇక్కడ పడేసి వెళ్ళిపోయారు. బాడీని పోస్ట్మార్టానికి పంపించండి. ఆ సంజయ్కి ఇన్ఫార్మ్ చేయండి.
ఆరు నెలల క్రితం నువ్వు రిలీజ్ అయిపోయావు. ఆ ఆరు నెలల్లో డజన్కు మించిన షూటౌట్లో నీ పేరు వస్తుంది. ఏమంటావు?
పేరు వస్తాయేంటి సార్? అందుకు నేను చేసినని అర్థమా?
ఏమన్నా నువ్వు పాలు తాగే పిల్లడివారా? నాజియా మాకు మొత్తం చెప్పింది. ఆ జయంత్ పవర్ని నువ్వు గన్తో షూట్ చేసావు కదా. అలా షూట్ చేయాలంటే మామూలుడు ఏమి షూట్ చేయలేడు. నీలాంటి షార్ప్ షూటరే అవ్వాలి. నేనేమంటున్నానంటే అది నువ్వే అయి ఉండాలి.
సార్, మీ సిటీలో టాలెంట్ చాలా తక్కువ సార్.
కోల్కతా జైల్లో ఖైదీలకేరా తక్కువ. బెంగాల్ నుంచి పోలీసులు వస్తున్నారు నిన్ను తీసుకెళ్ళడానికి. వాళ్ళు ఇక్కడికి వచ్చి చేరే లోపు వీళ్ళందరూ నీ తోలు తీసేస్తారు. తర్వాత నువ్వు రెండు కాళ్ళ మీద నిలబడతావో నిలబడవో.
ఏం చేస్తారు? ఏం చేస్తారు? చంపేస్తారా? అయితే చంపండి, నేను ఇక్కడ కూర్చుని ఉంటాను, చంపండి. చంపడం వల్ల మీకేం రాదు. అందుకు మీ దగ్గర ఎవిడెన్స్ ఉందా? ఉంటే అడగండి, కూర్చుని మాట్లాడుకుందాం. ఒకవేళ లేదంటే నేను జయంతిని అస్సలు చంపలేదు. నా ఆఖరి శ్వాస ఉన్నంత వరకు మీరు అదే అడుగుతూ ఉంటారు.
సార్, దిశ కాల్ డీటెయిల్స్ అన్నీ మొత్తం అన్నీ చెక్ చేశాను. ఎప్పుడు జయంత్ మర్డర్ జరిగిందో తన ఇంట్లోనే ఉంది సార్. తన కొడుకు గౌతమ్ ఇరవయో తేదీన పీజీలో ఉన్నాడు పూణేలో.
వాడు పీజీలోనే ఉన్నాడని ఎవరైనా కన్ఫర్మ్ చేశారా?
ఎస్ సార్, వాళ్ళ రూమ్మేట్సే చెప్పారు. ఆ రోజు గౌతమ్కి ఒంట్లో బాలేదంట, వాళ్ళ రూమ్మేట్సే మెడిసిన్స్ ఇచ్చారు.
సార్, ఏ నెంబర్ నుంచి అయితే షీలాకి కాల్ వచ్చిందో అదే ఆ పదకొండింటికి ఆన్ అయిపోయింది సార్. నాదియా ఏంటి ఏరియా నుంచే సార్.
కరడేకి చెప్పి చెక్ చేయమని చెప్పు, నాజియా ఇంట్లో కూర్చొని ఎవరు ఆ ఫోన్ని వాడుతున్నారని.
ఎస్ సార్, వస్తున్నాను.
మేము జయంతిని చంపలేదు.
జయంతిని మేం చంపలేదు.
మీరు ఈ కన్నీళ్ళని కాస్త సేవ్ చేసి ఉంచుకోండి. కథలో ఇటువంటి ట్విస్ట్ వస్తుందని నేను అసలు ఊహించలేదు. మీరిద్దరూ కలిసి నీ భర్తని చంపడానికి కాంట్రాక్ట్ ఇచ్చారు కదా. నువ్వు ఆ శైలు ఫోటో చూపించు. జయంతిని ఎందుకు చంపావో నువ్వు చెప్పకుండా నాకు తెలుసు, కానీ ఈ పాపను ఎందుకు చంపావు?
సార్, మేమెవరూ ఈ అమ్మాయిని చంపలేదు. సార్, మాకు ఈ అమ్మాయి ఎవరో కూడా అసలు తెలీదు. ఇంకా జయంత్ విషయం, నాలా మీరు కూడా ప్రతిరోజు దెబ్బలు తిని టార్చర్ అనుభవిస్తే అప్పుడే తెలుస్తుంది మేమెంత కష్టపడ్డామని.
జయంత్ నాసియాని పెళ్లి చేసుకున్నాక నాకు చాలా కోపం వచ్చింది సార్. కానీ తర్వాత తిన పరిస్థితిని చూస్తే నాకే విషయం అర్థమైపోయింది. తిను జయంతికి భార్య కాదు, తన కామానికి గురైపోయింది అని.
ఇంకా సార్, రాత్రిలో టార్చర్ పెట్టినా పర్వాలేదు, కానీ తను రెత్తితో వెళ్ళి.
తన కూతురుతోనా?
ఆ అమ్మాయి జయంతికి పుట్టిన అమ్మాయి కాదు సార్. నా పెళ్లి రోజున నేను ముందే గర్భంగా దాల్చాను. మా నాన్న చాలా వరకట్నం ఇచ్చారు. అందుకని నేను జయంతి ఏం చెప్పలేదు. కానీ ఎవరో కానీ అతన్ని చంపాడు కదా, అతను కరెక్ట్గా చేశాడు.
అయితే మీ ఇద్దరు ఒకరికొకరు ఎందుకు మాట్లాడుకున్నారు?
మేము ఆ విషయాన్ని చెప్పిన వెంటనే, అంటే మా ఇద్దరి మధ్య ఏ సమస్య లేదు అని. అప్పుడు మీరు ముందు మమ్మల్ని అనుమానించేవారు.
పంకజ్ రండి. ధీరా గారు.
సార్, నేను ఏ తప్పు చేయలేదు సార్.
నీ ఫోను, సీసీటీవీ ఫుటేజు అంతా చెప్పిందిరా. ఏ రోజైతే జయంత్ మర్డర్ జరిగిందో ఆ రోజు నాజియాతో నువ్వు మాట్లాడావు కదూ. తర్వాత షీలా, నాజియా, ఇంకా ధీరా యాదవ్ నువ్వే ముగ్గురు కలిసి ఒక మీటింగ్ వేశారు కదా.
తర్వాత మీరిద్దరూ కలిసి తన నగల్ని అమ్మేశారు, అంతే కదా?
నీ కాల్ రికార్డ్స్ని బట్టి మాకు ఒక నెంబర్ దొరికింది. అది ఎవరి నెంబరో తెలుసా? బల్లుదిరా. బల్లు నీకు తెలుసా? ముంబైలోని కాంట్రాక్ట్ కిల్లర్.
అవును సార్, నేనే కాల్ చేశాను. జయంత్ని చంపడం కోసమే సార్. కానీ సార్, వాడు నా దగ్గర పదిహేను లక్షల డబ్బులు అడిగాడు సార్. నా దగ్గర అంత డబ్బు లేదు సార్.
అవును సార్, మేము నగలు అమ్మేసింది నిజమే, కానీ అనుకున్నట్టు పదిహేను లక్షలేం దొరకలేదు.
అత్యాశ పట్టినవాడు తక్కువ పేమెంట్ ఒప్పుకున్నాడా?
లేదు సార్, అతను చెప్తే ఇంత తక్కువ డబ్బుకి యూనియన్ మెంబర్ని చంపడం కష్టమని చెప్పేశారు సార్.
అలా మేం కాంట్రాక్ట్ ఇచ్చేంత మా దగ్గర అస్సలు డబ్బులు లేవు. నా డబ్బు, షీలాక్క డబ్బు ఇంట్లోనే ఉంది. కావాలంటే మీరు చెక్ చేసుకోండి.
సార్, మీరు నిన్న గన్స్ గురించి విచారించమన్నారు కదా. పూణేలో ఒక వ్యక్తి ఉన్నాడు. మూడు నాలుగు గన్స్ పోయిన నెల తను ఇల్లీగల్గా అమ్మాడంట సార్.
ఎవడ్రాడు?
సార్, ఒక డీలర్ ఉన్నాడు, తన పేరు టోనీ. తను నక్సలైట్స్తో పనిచేస్తున్నాడు సార్. చాలాసార్లు పోలీస్ టీం మీద అటాక్ చేశాడు. ఇంకా వాళ్ళ వెపన్స్ తీసుకుని ఎన్నో చోట్ల వెళ్ళి తను అమ్ముతున్నాడు.
Sir, Shaili post murder report.
Raped multiple times, cause of death excessive blood loss due to nine millimeter bullet. సెమను ఉంది. Time of death twenty fifth July రాత్రి పదిన్నర నుంచి పదకొండున్నర లోపు జరిగింది.
సార్, అంటే అర్థం జయంత్ బాడీని హాస్పిటల్కి తీసుకువెళ్ళేటప్పుడు వాళ్ళు సహేలి డెడ్ బాడీని ఇక్కడ డంప్ చేసి ఉంటారనిపిస్తోంది సార్. సహేలి బాడీ మనకి దొరికిన చోటు మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరలోనే ఉంది సార్.
ఏదో ఒక దారిలోనేగా వాళ్ళు వచ్చి ఉండాలి. హాస్పిటల్లో టైం ఏంటో కనుక్కో. జయంత్ బాడీని అక్కడికి ఏ టైంలో తీసుకొచ్చారని. మార్కెట్ ఎంట్రన్స్లో ఉన్న సీసీటీవీని మళ్ళీ చెక్ చేయి. చుట్టుపక్కల వాళ్ళని కనుక్కో, మూమెంట్స్ని ఎవరైనా నోట్ చేశారేమో అని. క్రైమ్ సీన్ని మళ్ళీ చెక్ చేయండి. ఈ రెండు మరణాలు ఇరవై ఐదో తారీఖే జరిగాయి.
సార్, నేను ముంబైలో ఎవరికి గన్ను అమ్మలేదు సార్.
ఈ అమ్మాయిని మీరు ఎక్కడైనా చూసారమ్మా?
ఆ చూశాను సార్. ఈ అమ్మాయి రోడ్డు మీదే తిరుగుతుంటే చూశాను సార్.
సార్, నేను ఎంజీ రోడ్ అడవి లోపలికి వెళ్లే దారి మొత్తం సీసీటీవీ కెమెరాలు చెక్ చేశాను సార్. టైం అండ్ డేట్ని బట్టి చూస్తే ఇది గ్రే కార్ మాత్రం మ్యాచ్ అవుతుంది. కానీ చూడండి సార్, నంబర్ ప్లేట్ క్లియర్గా కనిపించట్లేదు. కానీ సార్, ముందు ఎంజీ రోడ్ సిగ్నల్ క్రాస్ చేసి పిల్ల డెడ్ బాడీ మనకి దొరికింది కదా, అదే రోడ్లో ఈ కారు వెళ్ళడం కూడా మనకు కనిపిస్తుంది. కానీ సార్, నేను ఆ తర్వాత ఉన్న సీసీటీవీ కెమెరాని చెక్ చేశాను. ఆ రోడ్లో ఎక్కడ ఈ కారు కనిపించలేదు.
అంటే దీని అర్థం ఆ బండి ఆ బాడీని డంప్ చేసిన వెంటనే ఆ స్పాట్కి పక్కనే ఎక్కడో నిలబడిపోయింది.
సార్, ఎగ్జాక్ట్గా ఇరవై నిమిషాల తర్వాత ఈ కారు తిరిగి వెళ్ళడం మనకు కనిపిస్తుంది.
ఈ బండిని వీలైనంత వరకు బ్యాక్ ట్రేస్ చేయండి. మీకు అనుమానం వస్తే రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఇళ్ళని చెక్ చేయండి. ఆ గ్రే కలర్ కార్ నాకు వెంటనే కావాలి.
Yes sir.
మేమే తప్పు చేయలేదు సార్.
మేము ఈ అమ్మాయికి ఉండడానికి చోటిచ్చాం.
నీ వయసుకి మర్యాదిచ్చి మాట్లాడుతున్నా, లేదంటే వేరేలా డీల్ చేసేవాడిని. నువ్వు శైలుని రేప్ చేశావు, ఆ తర్వాత షూట్ చేసి చంపావు.
ఆగు!
తనకి నీ మనవరాలు వయసు ఉంటుంది, ఇలా చేయడానికి సిగ్గుగా లేదు? నీ సెమెన్ మ్యాచ్ అయిందిరా. తర్వాత ఈ గన్, దీన్ని నువ్వు ఎక్కడ దాచావో అది మేం కనిపెట్టేశాం. ఈ గన్నుతోనే శైలుని కాల్చి చంపావు.
ఈయన నా మొగుడు. ఈయనకు క్యాన్సర్. డాక్టర్ ఏం చెప్పారంటే ఏ మెడిసిన్ ఈయనకు పనిచేయదు అని. పీర్బాబా చెప్పారు ఈయనకు ఇంకొక పెళ్లి చెయ్యాలి అని. అదే ఈయన సమస్యకు పరిష్కారం. అందుకే ఈ అమ్మాయిని ఈయనకు పెళ్లి చేశాను. ఈ అమ్మాయి ఏం చెప్పిందంటే వాళ్ళ అమ్మా నాయనకి తనంటే ఇష్టం లేదు అని ఇంట్లోంచి పారిపోయి అక్కడికి వచ్చింది.
అది మీరు అడ్వాంటేజ్గా తీసుకున్నారు కదా.
ఏదైతే మేం చేశామో అది నా మొగుడి ప్రాణాల్ని రక్షించుకోవడం కోసం. నా మొగుడే నాకు దేవుడు.
జైల్లో కూర్చొని మీరిద్దరు పూజలు చేసుకోండి.
సార్, అప్పుడు జైన్ పవర్ని ఎవరు చంపుంటారు సార్?
టోనీ టోనీ ఎవరికైతే గన్స్ అమ్మాడో వాళ్ళందరి స్కెచెస్ రెడీ చేయమని చెప్పు.
సార్, నేను ఇతన్ని రెండుసార్లు సీసీటీవీలో చూశాను సార్. మొదట నేను ఎవరో ర్యాండమ్ వ్యక్తి అనుకున్నాను, కానీ ఇతను అంతకు ముందే ఆ రోడ్లోకి వెళ్ళాడు సార్, ఆ దారిలోనే. అంతకుముందు ఇతను నాజియా ఇంకా షీలా ఇద్దరిళ్ళ దగ్గర చూశాడు. ఇది ఇతని ఇంకొక ఫోన్. ఇతను ఈ ఫోన్తోనే టోనీని కాంటాక్ట్ చేశాడు.
మనిషి, నువ్వు రూమ్మేట్స్తో మాట్లాడానని చెప్పావు కదా?
మాట్లాడిందే నిజం సార్. అప్పుడే తెలిసింది తిన వాళ్ళ రిలేషన్ అని. నాకే అబద్ధం చెప్పారు. దిశ తన అక్క సార్.
ఇంకేం చేయమంటారు సార్? ఆ రాక్షసుడితో గొడవ పడడానికి మా దగ్గర శక్తి లేదు, అలాగే ధైర్యం కూడా లేదు. ఆ మనిషి రోజు మా అమ్మగారిని, నేను ఆ రోజు ముంబై నుంచి అమ్మకి సర్ప్రైజ్ అవ్వడానికి ఇంటికి వచ్చినప్పుడు ఆ రోజు నేను నిర్ణయించుకున్నాను ఆ రాస్కెల్ని అసలు వదిలిపెట్టకూడదు అని. నేను డాబాలోకి వెళ్ళి స్టే చేశాను. టోనీని కాంటాక్ట్ చేసి తన దగ్గర నుంచి గన్ను తీసుకున్నాను. నేను జయంతిని ఫాలో చేశాను. నాకు తెలుసు జయంతి నుంచి తన ఇంటికి వెళ్ళడానికి ఒకే ఒక దారి ఉంది అని. నా లక్కనే చెప్పాలి, నా మొదటి బుల్లెట్ తన వీపు మీద తగిలింది.
జయంత్కి గాడ్ కాంప్లెక్స్ వచ్చింది. వాడి ఇద్దరు పిల్లలు వాడి టార్చర్ని భరించారు. జయంత్ అనుకున్నాడు వాడి తప్పులన్నీ క్షమించబడ్డాయని.
ఇలాంటి వాళ్ళని క్షమించడం వల్లే సార్ ఇలాంటి వాళ్ళు ఎక్కువ మంది అయిపోతున్నారు.
షీలా జయంత్కి వ్యతిరేకంగా పోరాడుంటే జయంత్ ఆట ఆ రోజే క్లోజ్ అయి ఉంటుంది. షీలా, నాజియా ఇంకా అందరికీ కూడా ఈరోజు ఇటువంటి పరిస్థితి వచ్చేది కాదు.